శ్రీ సద్గురు షిరిడి సాయిబాబా గురించి ఇప్పుడు అందరికీ సుపరిచితమే. 50 సంవత్సరాలకు పూర్వం ఆంధ్రాలో ఆచంట మండలం కొడమంచిలి గ్రామంలో వాస్తవ్యులకు అంత అవగాహన లేదనే చెప్పాలి. అటువంటి తరుణంలో ఆ ఊరి ఉపాధ్యాయురాలు శ్రీమతి వీరమహంతి అప్పలనరసమ్మ గారు షిరిడి సాయి మందిరాన్ని ఆ ఊరి చెరువుగట్టున ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించడం జరిగింది. కొన్ని సంవత్సరాలకి ఆ ఆలయం శిథిలావస్థకు వచ్చింది. అప్పుడు అప్పలనరసమ్మ గారి శిష్యులు కొడమంచిలి గ్రామ వాస్తవ్యులైన కాశీ విశ్వనాథం గారు అద్భుతమైన సాయి మందిరాన్ని కట్టాలని ఒక సంకల్పం తీసుకున్నారు. ఆయన సంకల్పానికి అనేక మంది సాయి భక్తులు చేయూతనిచ్చి తమ వంతు సహాయ సహకారాలను అందించారు. కొడమంచిలి నివాసస్తులందరూ తలో చెయ్య వేశారు. అక్కడ చదువుకున్న వాళ్ళు, ఉన్నత ఉద్యోగాలకు విదేశాలు వెళ్ళిన వారు కూడా తమ ఊరిని మర్చిపోకుండా బాబా మందిర నిర్మాణ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ధన రూపంలో కొందరు సహాయ సహకారాలు అందిస్తే, శారీరక శ్రమ రూపంలో మరికొందరు నిర్మాణ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. మరికొందరు వస్తు రూపాన తమ సేవలను అందించారు. గర్భగుడి రంగులకు, పూజా సామాగ్రికి, మంగళ తోరణాలకి, ఉత్సవ విగ్రహాలని ఇలా అనేక విధమైన సహాయ సహకారాలు అందించబడ్డాయి. భక్తాంజనేయ విగ్రహము, గోడలపై బాబా యొక్క మహిమలు, ఓంకారం, పరమ గురువులు శ్రీ దత్తాత్రేయ గారి చిత్రములు చిత్రించబడ్డాయి. కీర్తిశేషులు పిల్ల అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి భార్య శ్రీమతి గోపీకుమారి గారిచే శ్రీ సాయి ధ్యాన మందిరం నిర్మించబడింది. ఆమె తనకు సొంతిల్లు లేకపోయినా బాబావారికి ధ్యాన మందిరాన్ని ఏర్పరచాలనే అంకుటిత దీక్షతో ఈ మందిర నిర్మాణాన్ని చేపట్టి పూర్తి చేశారు. ధ్యాన మందిరంలో బాబా విగ్రహంతో పాటు చక్కటి పుస్తకాలను కూడా అమర్చడం జరిగింది. బాబా భక్తులు సాయి గాథలను అక్కడ చదువుకోవచ్చు. బాబా సేవలకు కావలసిన ఉయ్యాలోత్సవానికి కావలసిన ఉయ్యాల, గర్భగుడికి ఎదురుకుండా తులసికోట, బాబా ఊరేగింపుకు పల్లకి, ఇలా ఏ విధంగా బాబా సేవలు చేయడానికి భక్తులు ముందుకు వస్తున్నారో ఆ పరికరాలు దాతల సహాయంతో అన్నీ సంపూర్ణంగా అమర్చబడ్డాయి. శ్రీ పాటంశెట్టి నాగభూషణం, శ్రీ కొడమంచిలి దుర్గాప్రసాదు, శ్రీ పొదిలి ఉమానాగ సతీషు, శ్రీ ఏనుగుల వీరవెంకటకృష్ణ, శ్రీ పింగళకాని కాశీ విశ్వనాథం గారు ప్రధాన బాధ్యతలు నిర్వహిస్తూ, శ్రీ పాటంశెట్టి నాగబాబు, శ్రీ కంపాటి వెంకటేశ్వరరావు, శ్రీ భూసారపు సుభాషు, శ్రీమతి బాలదారి నాగశ్రీ, శ్రీమతి నెక్కంటి సరస్వతీ కుమారి, శ్రీమతి కొల్లేపర సత్యవతి సభ్యులుగా ఈ ఆలయ కార్యకలాపాలలో పాలు పంచుకుంటున్నారు. శ్రీ మల్లాపు శ్రీనివాసు ఇక్కడ నిత్యపూజ అందరూ కలిసికట్టుగా ఈ ఊరేగింపును నిర్వహించుకుంటారు. మరొక రోజు బాబాకు పంచామృతాలతో అభిషేకం చేసి నూతన వస్త్రాలతో అలంకరించి నైవేద్యం సమర్పించి అందరికీ ప్రసాదం పంచబడుతుంది. విచ్చేసిన భక్తులు అందరి గోత్ర నామాలతో పూజలు నిర్వహించబడి స్వామికి ఉయ్యాలోత్సవం నిర్వహిస్తారు. తదుపరి ఆఖరి రోజు అన్నప్రసాదాన్ని వితరణ చేస్తారు. పంచభక్ష పరమాన్నాలతోనూ ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు నిరవధికంగా అన్నప్రసాద వితరణ జరుగుతూనే ఉంటుంది. ఆడవారికి, నిలబడలేని వృద్ధులకు కూర్చొని తినే సదుపాయాన్ని కల్పించారు. నేనున్నానంటే నేనున్నానని పోటీ పడుతూ ఆ గ్రామంలోని ప్రతి ఒక్కరూ భోజనంలో ఒక పదార్థాలు ఇవ్వడానికి ముందుకు వస్తూ ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. భక్తులకు తొక్కిసలాట లేకుండా, ఎవరిని నిరీక్షించే సమయం ఇవ్వకుండా బఫే పద్ధతిని కూడా అనుసరిస్తున్నారు. ఎన్నో మార్పులతో గుడిని ఇంత అభివృద్ధి పరిచినప్పటికీ కొడమంచిలి గ్రామస్తులు వ్యవస్థాపకురాలైన శ్రీమతి వీరమహంతి అప్పలనరసమ్మ గారిని, వారి కుటుంబ సభ్యులని మరవలేదు. వారి మనవరాలైన శ్రీమతి కళ్ళేపల్లి స్వర్ణలత గారు శాశ్వత విరాళాన్నిచ్చి తమ పూర్వీకులు కట్టిన గుడికి చేయూతనిచ్చారు. అదేవిధంగా ఆమె కుమార్తె అంటే అప్పలనరసమ్మ గారి మునిమనవరాలు కూడా ఇందు సభ్యురాలే తమ వంతు సేవలు అందిస్తున్నారు. మనవలు, మునిమనవలు, వారి పిల్లలు కూడా బాబా ఆశీస్సులు అందుకుంటున్నారు. ఇలా 6 తరాలు ఆనందించడానికి, ఎందరో భక్తులు కోరికలు నెరవేర్చడానికి కారణభూతులైన కాశీ విశ్వనాథ దంపతులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సాయిరాం, జై జై సాయిరాం.